హలో అండి, మన ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నిద్ర లేవగానే అరచేతులు చూస్తే ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నా ఛానల్లో మంచి మంచి devotional స్టోరీస్ ఉన్నాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉదయాన్నే నిద్ర లేవగానే చేయకూడని పనుల గురించి తెలుసుకోవాలి. నిద్ర లేవగానే దేవుడు ఫోటోకు దండం పెట్టుకోవటం, తమకు ఇష్టమైన వారు, చిన్న పిల్లల ముఖం చూడటమే చేస్తారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపడేసి అస్సలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి మొహం చూసామోనని మదన పడుతారు. ఉదయం లేవగానే మాత్రం ఇలా చేయరాదు. నిద్ర లేవగానే అరచేతులను చూస్తూ పడక గదిలో అద్దం మాత్రం చూడకూడదు. ఎందుకంటే పొద్దున నిద్ర లేవగానే అద్దంలో తమ ముఖాన్ని చూడరాదు. ఒకవేళ ఉంటే రాత్రి పడుకునే ముందే దాన్ని కప్పి ఉంచండి. అంటే మన బెడ్రూమ్లో అద్దం కానీ ఉంటే అద్దంలోకి మన మొహం చూడకుండా ఆ అద్దాన్ని నైట్ కప్పి పెట్టుకోవాలి అని చెప్తున్నారండి. ఉదయం లేవగానే జుట్టు విరపోసుకుని ఉన్న భార్య లేదా మహిళ మొహాన్ని చూడవద్దు. హిందూ సాంప్రదాయం ప్రకారం మహిళ నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. మహిళలు నిద్ర మేల్కొన్న వెంటనే నేరుగా వంటగదిలోకి దూరి పనులు మొదలు పెడతారు. కానీ వంటగదిలోని అపరిశుద్ధమైన పాత్రలను ఎదురుగా ఉంచటం చేయరాదు. ఇలా చాలామంది జంతువుల ఫోటోలను ఇంట్లోని గోడలకు వేలాడదీస్తారు. ఉదయాన్నే క్రూర జంతువుల ఫోటోలు చూడటం మంచిది కాదు. లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. మన చేతుల్లోని లక్ష్మీదేవి కొలువుంటుంది. అలాగే నిద్ర లేవగానే భూదేవికి నమస్కారం చేయాలి. మనం చేసే పనులకు సాధ్యమే కాదు. వాటికి ఆ మాత భరిస్తుంది, భూమాత భరిస్తుంది. కాబట్టి ముందుగా ఆమెను నమస్కరించి మంచం మీద నుంచి కాలు కిందకు పెట్టాలి. అలాగే బంగారం, సూర్యుడు, ఎర్రచందనం, సముద్రం, గోపురం, పర్వతం, దూడతో ఉన్న ఆవు, కుడి చెయ్యి బొట్టు పెట్టుకొని అందంగా అలంకరించుకున్న భార్యను ఉదయం లేవగానే చూస్తే చాలా మంచి జరుగుతుంది. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మంచి మంచి స్టోరీస్.